హాయ్ Friendsssssssss మా నిస్సీ వచ్చేసి ఇప్పుడు నేను సండే స్కూల్ పాడతా అత్త అని అంటుంది. చిన్న పిల్లలను నిర్లక్ష్యం చేయొద్దు ఫ్రెండ్స్. నేను ఎట్లున్నానో నా అంటే మా అక్క పిల్లలైనా మా అన్న పిల్లలైనా, నేను ఈ మధ్యకాలంలో యూట్యూబ్కి వచ్చినా కావచ్చు, కానీ అసలు ఇవన్నీ నేను పద్ధతిగా ఉండాలి, చదువులు అయిపోయినాయి, అన్నీ అయిపోయినాయి కాబట్టి ఇప్పుడు ఒక స్టేజ్కి వచ్చినా కాబట్టి నేను ఇప్పుడు యూట్యూబ్ ఛానల్ అని రన్ చేస్తున్నా అని. కానీ పిల్లలకు మాత్రం మంచి నేర్పాలి, నా ఉద్దేశం అది. అక్క పిల్లలైనా అన్న పిల్లలైనా నా పిల్లలైనా ఎవరికైనా మంచి నేర్పాలి పిల్లలకు. నాకు ఇప్పుడు అసలు చేయబుద్ధి అవుతలేదు రియల్గా చెప్పాలంటే. అత్త అత్త నేను ఇది చేస్తా అత్త అని అంటుంది. పిల్లలను మనం ఏంటంటే వాళ్ళని ఎంకరేజ్ చేస్తా అంటే ఇప్పటి నుంచే వాళ్ళు ముందుకు సండే స్కూల్కి వెళ్తారు, అన్నీ చేస్తారు. చూడండి, ఆమె స్టేజ్ ఫియర్ లేదు, ఏం లేదు, ఇక్కడ అందరు చూస్తారు, యూట్యూబ్లో పెట్టత్తా అంటుంది. కాబట్టి నేను సరే సరే నిస్సి అని చెప్పిన. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఏమో చేస్తుందట, దానియేలు స్టోరీ చెప్తుందట, పాట పాడుతుందట, చూద్దాం. చూడండి ఫ్రెండ్స్.
నువ్వే లేకపోతే నేను జీవించాలను, నువ్వే లేకపోతే నేను లేనే నేను, నువ్వే లేకపోతే నేను జీవించాలను, నువ్వే లేకపోతే నేను లేనే నేను. నిన్ను విడచిన క్షణమే ఒక యుగమై గడిచిన జీవితము, చెదనిన నా బ్రతుకే నేను వెతికే నీ తోడు కోసం. నువ్వే నా ప్రాణాధారము, నువ్వే నా జీవధారము, నువ్వే నా ప్రాణాధారము, నువ్వే నా జీవధారము. నీతో నేను జీవిస్తానే సదాకాలము, నిన్నే నేను ప్రేమిస్తానే సదాకాలము. లోకంలోనే నిన్ను వెతిక అంతా సూర్యము, చివరికి నువ్వే నిలిచావే సదాకాలము. నిన్ను విడువని దేవా నా ప్రభువా నా ప్రాణధార, నీ చేతితో మరచి నేను విరచి సరిచేయునాడా.
నువ్వే నా ప్రాణాధారము, నువ్వే నా జీవధారము. నేను బైబిల్ వీడియోస్ చెప్తున్నా. బైబిల్ అది కొంచెం నాకు ఎంత వచ్చినా అంత చెప్తా. Psalm 23. నా కాపరి నాకు లేమి కలగదు.
యెహోవా నా కాపరి.
యెహోవా నా కాపరి నాకు లేమి కలగదు. Thank you. నేను ఒక స్టోరీ చెప్పబోతున్నాను.
ఏం స్టోరీ?
దానియేలు
ఓకే, ఏంటి?
చెప్తాను.
ఫస్ట్ దానియేలు గురించి చిన్న సాంగ్ అన్నట్టు. ఏం సాంగ్ అంటే, దానియేలు దైవ భక్తుడు, దేవునికి బహుప్రియుడు. దానియేలు దైవ భక్తుడు, దేవునికి బహుప్రియుడు. ఓకే, స్టోరీ చెప్పిగా నిస్సీ. స్టార్ట్. నిస్సీ, దానియేలు స్టోరీ చెప్తావా? Okay, start.
దానియేలుని రాజు సింహాల బోనులో వేసింది. ఎందుకంటే దానియేలు రాజుని కాళ్ళు మొక్కలేదు. ఎందుకు? దానియేలు ఒక క్రిస్టియన్, దేవుడికి సమయం యేసయ్య. దానియేలుని బోనులో వేసింది. దానియేలు ఏమో ప్రేయర్ చేసుకున్నారు. అవి సింహాలు మెల్లమెల్లగా దానియేలు దగ్గరికి వస్తున్నాయి. దానియేలు ఏమని ప్రేయర్ చేసుకున్నారు? యేసయ్య యేసయ్య, సింహాలు నా దగ్గరికి రాకుండా చూడయ్యా అని ప్రేయర్ చేసుకున్నారు. ఏమని ప్రేయర్ చేసుకున్నారు? యేసయ్య యేసయ్య, నన్ను కాపాడు, సింహాల నుంచి సింహాలు నా దగ్గర దాకా రానివ్వకుండా చూడు యేసయ్యా అని చేసుకున్నారు. ప్లీజ్ ఈ వీడియో నచ్చింటే like, share and subscribe. Thank you.
Bye.